తెలివితేటలు ఎవరు చూపిస్తున్నారో ప్రత్యక్షంగా కనబడుతోందన్నారు మంత్రి శ్రీధర్ బాబు. కేటీఆర్ ఎక్స్ వేదికగా చేసిన కమెంట్పై స్పందించారు. అరెకపూడి గాంధీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అని తాను చెప్పడం లేదని, ఆయనే ఈ విషయాన్ని చెప్పారని గుర్తు చేశారు. మీకు సంబంధించిన అంశాల విషయంలో మీరు తలదూర్చినట్లు తాము తలదూర్చమన్నారు ఆయన. మీ పార్టీ అంతర్గత సమస్యలను మీరు పరిష్కరించుకోవాలని, తమ పార్టీపై నెపం వేయడాన్ని ప్రజలు గమనిస్తున్నారని అన్నారు మంత్రి శ్రీధర్ బాబు.
ఎవరు తెలివితేటలు చూపెడతా ఉన్నారో ప్రత్యక్షంగా కనబడతా ఉంది. నేనన్న మాటలు కాదు, వారి పార్టీ ఎమ్మెల్యేనే నేను ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే అని చెప్పిండు. ఎవరు చెప్పిండ్రు? అరెకపూడి గాంధీ గారు ఏ పార్టీ అని చెప్పిండ్రు. ఈరోజు వారు మాటలు మీకు సంబంధించిన అంశాల విషయంలో మీరు తలదూర్స్తున్నట్టు మేము తలదూర్చము. ఈరోజు మేము కూడా చెప్తా ఉన్నాం, మీలో మీ పార్టీలో ఉన్న అంతర్గత విభేదాలకు సంబంధించి మీరు సమస్యను పరిష్కారం చేసుకోవాలి. అది మా పార్టీపై మెప్పటం చేస్తూ ఉంటే ప్రజలందరూ గమనిస్తున్నామని చెప్పినాం ప్రత్యక్షంగా. ఇంకేం చెప్పలేక ప్రజలే చెప్తారు ఎవరు తెలియగలవారో.